ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ముప్పై ఒకటి వార్డు అధ్యక్షుడు దొడ్డి బాబు ఆనంద్ ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో విశాఖ దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులు, మేధావులు, ప్రజల వద్ద నుండి సంతకాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వాసుపల్లి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజారోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందన్నారు. దొంగ దెబ్బ కొట్టే విధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేయడం దుర్మార్గమన్నారు. ప్రజాభిప్రాయం లేకుండా ఒక కుట్రపూరిత నిర్ణయం ఈ కూటమి ప్రభుత్వం తీసుకుందని, ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో రాష్ట్ర Christian minority cell president Polavarapu John Wesley, జిల్లా అధికార ప్రతినిధి దొడ్డి రామానంద్, ముప్పై ఏడో వార్డు కార్పొరేటర్ చెన్న జానకిరాం, ఇరవై తొమ్మిదో వార్డు ప్రెసిడెంట్ పీతలవాసు, పెంటకూటరాజు, గంటా శ్రీను, కాండ్రేగుల నాయుడు, బాబురావు, మోహన్ కుమార్, కొబడ రామ, దుర్గా సత్య, తణుకుల్లో దినేష్, జయదుర్గ, గోవింద్, పోలిపిల్లి అప్పారావు, వి జయకుమార్, రామ్ మాస్టర్ నాయుడు, సౌత్ అనుబంధ సంఘాల అధ్యక్షులు వాసుపల్లి బంగారమ్మ, కొణతల కృష్ణవేణి, బేవార మహేష్, తాడి రవితేజ, ఆకుల శ్యామ్, అజయ్, తమ్మినేని శ్రీను, సంతోష్ పాల్గొన్నారు.
ఐదు కోట్లు పది కోట్లు డొనేషన్ ఇచ్చి చదివే పరిస్థితి లేదు కనుక మనకి వీళ్ళు కూటమి నాయకులు విజయవాడ టు హైదరాబాద్ వెళ్ళి ఫ్లైట్ ఛార్జీలు ఆపుకుంటే ఈరోజు ఈ మెడికల్ కాలేజ్ కంప్లీట్ అవుతాయని చెప్పి మరి మరి కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు వారానికి రెండు సార్లు వెళ్తున్నారు. ఆ వారానికి రెండు సార్లు వెళ్ళింది ఏదో ఆగితే ఆ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా బాగైపోతాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి మనకు ఉన్నది పదకొండు మెడికల్ కాలేజీలే. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ముందు పదిహేడు మెడికల్ కాలేజ్ ప్రారంభించారు. అందులో ఏడు మెడికల్ కాలేజ్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయి, అలా ఓపెన్ అయిపోయిన కాలేజీలకు కూడా ప్రైవేటీకరణ చేయడం వల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కనుక తక్షణమే విరమించుకోవాలి. లేదంటే ఇది ప్రజలు, విద్యార్థులు చాలా తీవ్రంగా పరి పరిగణిస్తున్నారు. ఈ ప్రైవేట్ కాలేజీ వద్దు, గవర్నమెంట్ కాలేజీ ముద్దు అనే నినాదంతో ఆల్రెడీ లోకేష్ ఇంటి ముట్టడి కూడా చేయడం జరిగింది. కనుక ఈరోజు తక్షణమే విరమించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం. అలాగే మా ముప్పై ఒకటో వార్డు నుంచి కూడా అందరూ కూడా అందరూ కూడా ప్రైవేట్ కాలేజీలు వద్దని, గవర్నమెంట్ కాలేజీలు ముద్దని నినాదంతో మేము ఈరోజు సంతకాల సేకరణ రెండో విడత కూడా మొదలుపెట్టాము. ఇది కూడా గవర్నర్ గారికి పీడిఎఫ్ల ద్వారా, అలాగే మామూలు పాంప్లెట్ల ద్వారా కూడా పంపిస్తామని చెప్పి మరి మరి రెండో దఫా మొదలుపెట్టాము. ముందు నాలుగు వేల ఐదు వందల సంతకాలు ప్రతి బూత్ ప్రెసిడెంట్కి నూట యాభై చెప్పిన ఇరవై బూత్లకి కూడా ఇచ్చి బూత్ లెవెల్లో ప్రతి డోర్ టు డోర్ తిరిగి నాలుగు వేల ఐదు వందల సంతకాలు సేకరణ చేసి ఇచ్చాము. రెండో దఫా ఈరోజు ముప్పై ఒకటో వార్డు సరస్వతి పార్క్ జంక్షన్లో ఉదయం నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ గారు, జాన్ విశ్వజీ గారు ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల కార్యక్రమము సరస్వతి పార్క్ దగ్గర మొదలు పెట్టడం జరిగింది. కానీ స్వచ్ఛందంగా ప్రజలు వస్తూ సంతకాలు పెడుతూ మాకు ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, ఒక డాక్టర్ కావాలంటే ఐదు ఆరు కోట్లు ఖర్చు పెట్టే అవసరం ప్రజలకి అవకాశం ఉంటుంది. ప్రైవేటీకరణ చేస్తే సాధారణమైన ప్రజలు ఎవరు కూడా డాక్టర్లు అయ్యే అవకాశం లేదు. అదే గవర్నమెంట్ కాలేజ్ ఉంటే గవర్నమెంట్ కాలేజ్ మెరిట్ మీద పిల్లలు డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే డాక్టర్ల కొడుకు డాక్టర్లు, లేకపోతే రాజకీయ నాయకులు, కూటమి నాయకులు పిల్లలు డాక్టర్లు అయ్యే అవకాశం ఉంటుంది.